హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి లేటెస్ట్ వీడియో అయితే వచ్చేసాను. ఈ రోజు వచ్చేసి కలెక్షన్ నేను ఏం చూపించేస్తున్నానంటే లెగ్గిన్స్ అండి, బ్రాండెడ్ లెగ్గిన్స్. ఆ లెగ్గిన్స్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ గా ఇచ్చేస్తున్నాను అనమాట. అది కూడా FREESHIPPING తో పాటు మీకు హోల్సేల్ ప్రైసెస్ అనేది చెప్పొచ్చు. నేను మీకు ఎంఆర్పి కూడా చూపించేసాను, చూపించేసి మీకు రేట్ అనేది చెప్పేస్తాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఏదన్నా కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు వెంటనే డిస్పాచ్ అనేది చేసేస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను ఖచ్చితంగా మీ ముందుకైతే తెస్తాను. ఓకేనా? ఇప్పుడు చూపించే లెగ్గిన్స్ వచ్చేసి నేను బ్రాండెడ్ లెగ్గిన్స్ అయితే నేను చూపించేస్తున్నానండి. బ్రాండెడే మనకి ఇలా పౌచెస్ లో వస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లా పౌచెస్ తో పాటే వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి నేను చూపించేస్తాను ఇప్పుడు లెగ్గిన్స్ మీకు. చాలా బాగున్నాయండి క్వాలిటీ పరంగా. ఇందులో సైజెస్ కూడా మనకి L to XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను వెంటనే మీకు ఆర్డర్ అనేది పంపించేస్తాను అనమాట. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి నేను ఇప్పుడు చూపించేటివన్నీ మీకు ఎల్ సైజే అండి. ఎల్ సైజ్ కరెక్ట్ గా నాకు కూడా సరిపోతుందండి. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ నేనైతే మా నార్మల్ గా టాప్స్ వచ్చేసి ఎక్స్ఎస్, ఎస్ అట్లాంటివి అయితే ప్రిఫర్ చేస్తుంటాను. లెగ్గిన్స్ అయితే ఎల్ సైజ్ కూడా నాకు కరెక్ట్ గా సరిపోతున్నాయి అనమాట. ఎందుకంటే అంత స్ట్రెచబుల్ ఉన్నాయి అనమాట. చూడండి, స్ట్రెచబుల్ అయితే మనకి చాలా స్ట్రెచబుల్ అయితే ఉన్నాయి, బాగున్నాయి ప్యాంట్స్. చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మనకి లెగ్గిన్ అంతా. ఇది వచ్చేసి మనకి లెగ్గిన్ అన్నమాట. చూడండి, కిందన కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇదైతే మనకి నావీ బ్లూ కలర్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని, ఇప్పుడు నావీ బ్లూ కలర్ అయితే చూపించాను కదండి, ఇంకా నేను వేరే కలర్స్ చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. అలాగే నేను డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తాను. రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ అనేది విజిట్ చేయొచ్చండి. మన షాప్ వచ్చేసి madanapalliలో ఉంటుంది. madanapalliలో మాలిక్ ఫంక్షన్ హాల్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. మాలిక్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వస్తానే మన షాప్ అయితే మీకు బాగా కనిపిస్తుంది అనమాట. వచ్చి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చండి. ఓకేనా? చూసేద్దాం ఇప్పుడు కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, అలాంటి కలర్ అన్నమాట. ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట కలర్. క్వాలిటీ మాత్రం అయితే మనకి అన్ని చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో. ఓకేనా? చూడండి, ఇదైతే మనకి కలర్. ఇక్కడ మనకి ఇక్కడ బాటమ్ దగ్గర కూడా చూడండి, మనకి ఇలా ఇచ్చి మంచిగా స్ట్రెచ్చింగ్ అయితే వచ్చింది అనమాట. ఇదైతే మస్టర్డ్ ఎల్లో అండి, ఎల్ సైజ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా?
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అన్నమాట. మెరూన్ కలర్ లో కూడా మనకి 2-3 షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ షేడ్ అన్నమాట. ఇంకొకటి డార్క్ షేడ్ కూడా ఉంది. అది కూడా కావాలనుకుంటే మీరు తీసేసుకోండి. నా కలర్ మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఆర్డర్ అనేది పంపించేస్తాను. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకొకటి మెరూన్ కలర్. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి L to only L అండి స్టార్టింగ్, ఎం కూడా లేదు. ఎల్ నుంచి మనకి XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇది ఎల్ సైజ్ అన్నమాట మెరూన్ కలర్ లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అన్నమాట. ఇది మనకి ఇప్పుడు హైలైట్ అవుతుంది కలర్ అన్నమాట. ఈ కలర్ పీచ్ కలర్ అనేది చాలా బాగుంది కలర్. చూడండి, పీచ్ కలర్. ఓకేనా? ఇది XXL అన్నమాట. చూడండి, మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట లెగ్గిన్స్ లో. ఇది XXL size ఎంత ఇచ్చారో చూడండి. మనకి హిప్ అనేది యాంకిల్ లెంతే అండి. ఇవన్నీ ప్రతి ఒక్కటి యాంకిల్ లెంతే నేను చూపించేస్తున్నాను. ఫుల్ లెంత్ కూడా ఉంది. ఫుల్ లెంత్ నేను రేపు క్లియర్ గా వీడియో అనేది చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ లో షేడ్స్ ఉంటాయి కదా, 2-3 షేడ్స్. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అన్నమాట. ఇది కూడా మనకి సేమ్ ఎల్ సైజే నేను ఇప్పుడు చూపించేస్తున్నాను. నేను ఇప్పుడు చూపించే ప్రతి కలర్ లో కూడా మీకు L to XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇదైతే మనకి యాంకిల్ లెంత్ అన్నమాట. ఫుల్ లెంత్ కాదు, యాంకిల్ లెంత్ అయితే వచ్చేసాయి. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్ గా ప్యాంట్ అన్నమాట. ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఈ కలర్ ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి యాష్ కలర్ అన్నమాట. యాష్ కలర్స్ లో కూడా మనకి 2 షేడ్స్ ఉన్నాయి. నేను ఆ 2 షేడ్స్ కూడా చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ షేడ్ అన్నమాట. లైట్. దీంట్లో కూడా మనకి 2 షేడ్సే కాదు, 3 to 4 shades వరకు ఉంటాయి. కానీ ప్రస్తుతానికి మన దగ్గర 2 షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కొంచెం డార్క్ కలర్ అయితే ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్. నేను ఇంకొకటి కూడా మీకు పక్కన పెడతాను. మీకు కలర్ డిఫరెన్స్ అనేది అందులోనే తెలుస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇది కూడా మనకి యాష్ కలరే. దీనికి దీనికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది కదా. చిన్న అరచకూడదు నాన్న. దీనికి దీనికి మీకు డిఫరెన్స్ రెండిటికి తెలుస్తుంది కదా. ఇదే అండి మనకి నెక్స్ట్ వన్. ఓకేనా?
ప్రతి దానికి సైజెస్ ఉన్నాయన్నమాట. L to XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ నేను రేట్ చెప్పలేదు కదండి. రేట్ అయితే నిజంగా చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. నేను మీకు చూపించేస్తాను, ఎంఆర్పి ప్రైస్ చూపించేస్తే మీకు ప్రైస్ అనేది చెప్తాను, ఓకేనా? మీకు ఈ వీడియో కనపడాలని చెప్పేసి నేను దగ్గరికి అయితే వస్తున్నాను. చూడండి, ఎంఆర్పి అయితే మనకి 349 అయితే ఉందన్నమాట మనకి. కానీ 349 రూపీస్ కాదండి, ఓన్లీ 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి క్వాలిటీ. నేను కూడా ఇదే యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, మీరు తీసుకునేయచ్చు, ఓకేనా? మీకు పేమెంట్ పరంగా కూడా ఏ మాత్రం మీకు భయం ఉండదండి. పేమెంట్ చేస్తానే మీకు నేను ప్యాకింగ్ అనేది చేసేసి మీకు నెక్స్ట్ డే కంతా డిస్పాచ్ అనేది చేసేస్తున్నాను, ఓకేనా? మీకు డెలివరీ కూడా 3 to 4 డేస్లో మీకైతే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? ఇదైతే ఇంకొకటి పింక్ కలర్ ప్యాంట్ అనమాట. ఇదైతే మనకి కామన్ కలర్ కదా, అంటే ఇది ఎక్కువ యూజ్ చేస్తుంటాము. పింక్ తర్వాత వైట్, బ్లాక్, ఇంకా రెడ్, అవైతే మనకి కామన్ కలర్స్ అన్నమాట. చూడండి, ఇదైతే మనకి పింక్ కలర్ ఉంది, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకా పటియాలా ప్యాంట్స్ ఉన్నాయన్నమాట. పటియాలా ప్యాంట్స్, పటియాలా కాదు ప్లాజో ప్యాంట్స్. ఆ ప్లాజోలోనే మనకి నైట్ ప్యాంట్స్, తర్వాత ప్లెయిన్ ప్యాంట్స్ అంతా ఉన్నాయన్నమాట. నేను అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా? ఇదైతే మనకి పింక్ కలర్ షేడ్, తర్వాత రెడ్ కలర్ అన్నమాట. ఇది ప్రతి ఒక్క దానికి కూడా ఎంఆర్పి 329 రూపీసే ఉందన్నమాట. నేను 250 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకొని. ఇంకొకటి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ మన ఛానల్ని. ఎందుకంటే నేను ఫ్రీ షిప్పింగ్తో పాటు మీకు చాలా చాలా రీజనబుల్ రేట్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. అందులోనే మీరు కొంచెం అర్థం చేసుకోవాలి ఎంత రీజనబుల్గా ఇచ్చేస్తున్నానో. ఇదైతే రెడ్ కలర్ అండి, ఓకేనా? చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ ఇందులో కూడా మనకి చాలా బాగున్నాయి అన్నమాట క్వాలిటీ అనేది, తర్వాత ప్రైజెస్ కానీ. ఇది నేను XXL అయితే చూపించేస్తాను. ఇందులో కూడా మనకి ప్రతి ఒక్క కలర్ లో కూడా నేను చెప్తున్నాను కదండి, ఎల్ నుంచి XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని కూడా మనకి యాంకిల్ లెంత్ ఉన్నాయి, ఫుల్ లెంత్ కూడా ఉన్నాయన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ లెంత్, తర్వాత ప్లాజో ప్యాంట్స్, తర్వాత టీ షర్ట్స్ అన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోతుంది అనమాట, మీకు కూడా చూడడానికి అయితే బోరింగ్ గా ఉంటుంది. అందుకే నేను నెక్స్ట్ వీడియోలో నేను కన్ఫర్మ్ గా మీకు చూపించేస్తానండి, ఓకేనా? ఇదైతే మనకి మనకి కావాల్సిన మెయిన్ కలర్ అండి ఇది వైట్ కలర్. చూడండి, వైట్ కలర్ లో ఎల్ సైజ్. ఓకేనా? L to XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని తప్పకుండా. ఓకేనా? Thanks for watching. Bye అండి.